హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక కప్పుతో పెసరపప్పుని తీసుకోవాలి. ఇది చాయ్ పప్పు అండి. ఈ పెసరపప్పుని ఒక కప్పు వరకు తీసుకోండి. ఏ కప్పుతో మీరు తీసుకుంటున్నారో మెజర్మెంట్స్ అన్నీ కూడా అదే కప్పుతో కొలతల్ని తీసేసుకోవాలన్నమాట. ఒక కప్పు పెసరపప్పుని నేను ఇలా కుక్కర్లో వేసుకుంటున్నాను. ఈ పప్పు కొంచెం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం నీళ్లు పోసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్లో ఉండే గాలంతా పోయేంత వరకు ఉంచేసుకొని తర్వాత మీరు కుక్కర్ మూతను తీసేసుకొని పప్పును చూసుకోవచ్చు. సో ఇదే విధంగా నేను రెండు విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. పప్పు చాలా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా గరిటతో కొంచెం మ్యాష్ చేసుకోండి. మీ దగ్గర మ్యాషర్ కనుక ఉంటే మ్యాషర్తో అయినా ఇలా మెదుపుకోవాలన్నమాట. ఎక్కడ పలుకు లేకుండా మొత్తం మెదుపుకోవాలి. ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకోవాలి. నేను ఇది మార్కెట్లో తీసుకున్న బియ్యం పిండి అండి. ఈ పొడి బియ్యం పిండిని నాలుగు కప్పులు వేసుకోండి. ఇలా ఈ కప్పుతో నాలుగు కప్పులు తీసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోండి. కారం మూడు టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. వాము ఇలా కొంచెం తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు తీసుకొని చేతితో కొంచెం ఇలా నలుపుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత నువ్వులు వేయాలనుకుంటే నువ్వులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను రెండు పిడికిళ్ళ వరకు నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వుల్ని రెండు పిడికిళ్ళు వేసుకున్నాను. ఎంత అంత అని క్వాంటిటీ చెప్పలేము, ఎంత నచ్చితే అంత వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా ఒకసారి ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తము ఈ పొడివన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. చేతితో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మీరు ముందుగా పెసరపప్పుని ఉడికించి పెట్టుకున్నారు కదా, ఇలా మ్యాష్ చేసుకున్న ఈ పప్పుని కూడా ఇప్పుడు ఈ పిండిలోకి యాడ్ చేసేద్దాము. ఈ విధంగా మొత్తం కూడా పెసరపప్పు అంతా కూడా ఈ పిండిలోకి వేసేసుకోండి. ఇది చల్లగా ఉండేటప్పుడు ఇలా వేసుకున్నారంటే మనము ఈ పప్పు పిండి అన్నీ కూడా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. వేడిగా ఉంటే గరిటెతో మొత్తం మిక్స్ చేసుకోండి. నా ఇక్కడైతే చల్లగా అయిపోయింది, అందుకని చెప్పేసి నేను ఇక్కడ చేతితో చక్కగా ఇలా మొత్తం కూడా కలుపుకుంటున్నాను అన్నమాట.
మొత్తం పిండి ఈ రెండు కూడా బాగా మిక్స్ అయిపోవాలి. కొంచెం టైం పడుతుంది, స్లోలీ కలుపుకోండి. మీరు ఇలా క ఇలా కలుపుకోవడానికి వీలుగా ఉండే పెద్ద ప్లేట్ కనుక ఉంటే తీసుకోండి, చాలా తొందరగా అవుతుందన్నమాట. సో అది అవైలబుల్గా లేకపోవడంతో నేను ఈ విధంగా చేస్తున్నా. పెద్ద పల్లిరింగ్ కనుక ఉంటే అందులో వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి, చూసుకొని వేసుకోండి. అంతా ఒకేసారి వాటర్ వేసుకోవద్దు. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మరలా కొంచెం వాటర్ వేసుకొని అట్లా చేస్తూ ఉండాలన్నమాట. చూసారా, కలుపుకునే ముద్ద ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇందులో కలుపుకోవడానికి వీలుగా లేదని చెప్పేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసుకొని కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇలా మురుకులు గొట్టం ఉంటుంది కదా, గొట్టంలోకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. చాలా బాగుంటాయి మురుకులు, చాలా క్రిస్పీగా వస్తాయండి. సో ఈ విధంగా చేసుకున్నారంటే నెక్స్ట్ ఇప్పుడు పైన ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుని జంతికల్లా వేసుకోండి. మీకు నచ్చిన షేప్లో మీరు వేసుకోవచ్చు. నేను ఇలా వేసాను అనమాట. చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, సో నేను ఇలా వేసేటప్పుడు చూపించలేకపోయాను అనమాట. ఇలా ఇలా ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా మీరు ఎలా అయినా సరే ఈ మురుకుల్ని చేసుకోవచ్చు అనమాట. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎక్కువగా మాడిపోతాయి అన్నమాట. కొంచెంసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేయాలి. ఇవి కొంచెం ఆయిల్ బబుల్స్ రావటం ఆగాయి అనేటప్పుడు చక్కగా ఫ్రై అయినట్టు అప్పుడు తీసేసుకొని ఒక డిష్ ఉన్న పేపర్లోకి వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా కనుక ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా tea time snacks recipe ready అయిపోయినట్టే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా వస్తాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పెసరపప్పుతో చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అన్ని జంతికల్ని కూడా ఇదే విధంగా వేయించుకోవాలన్నమాట. సో నాకు జంతికలు పెట్టేది ఆ గొట్టం ఉంటుంది కదా, ఆ బిళ్ళ అనేది కరెక్ట్ షేప్లో లేదు, అందుకని చెప్పేసి నాకు ఈ విధంగా వచ్చాయి. మీరు మంచి జంతికలు ఉన్న తీసుకున్నారంటే చాలా బాగా నీట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you friends.